హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో మీ అందరితో కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అది ఏంటి అంటే, మనలో చాలామంది వచ్చేసి ఏదైతే ఆర్మ్ రౌండ్ ఉంటుందో ఆర్మ్ రౌండ్ దగ్గర ముడతలు ఉగ్గులు అయితే మాత్రం వచ్చేస్తాయి కదండి. దానికి వచ్చేసి వాళ్ళు ఏమనుకుంటారంటే, కటింగ్లో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, స్టిచ్చింగ్లో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, ఎక్కడో మేము మిస్టేక్స్ చేసాము అనేసి అయితే అనుకుంటారండి. బట్ ఏంటి అంటే ఆ యొక్క మిస్టేక్స్కి కామన్గా ఒక ప్రాబ్లం కూడా ఉందండి. అది ఏంటి అంటే, ఏదైతే ఆర్మ్ రౌండ్ ఉంటుందో ఆర్మ్ రౌండ్ దగ్గర ఉన్నటువంటి క్రాస్ మార్క్ ఏంటి, ఏదైతే క్రాస్ మార్క్ ఉంటుందో ఈ యొక్క క్రాస్ మార్క్ అనేది బిగినర్స్ చాలామంది ఏం చేస్తారంటే 1 1 ఇంచ్ అన్నది పెట్టుకుంటూ అయితే వెళ్ళిపోతారు అండి. ఏదైతే క్రాస్ మార్క్ ఉంటుందో క్రాస్ మార్క్ వచ్చేసి 1 ఇంచ్ అయితే మాత్రం అందరికీ అయితే మాత్రం కాదండి. మనకి వచ్చేసి ఈ యొక్క క్రాస్ మార్క్ అయితే మారిపోతూ ఉంటుందండి. మీరు ఏ సైజ్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నారో, ఏ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నారో దాన్ని బట్టి వచ్చేసి మనం క్రాస్ మార్క్ అయితే మార్చుకోవాలి అండి. ఇక్కడ కానీ మీరు చూసుకుంటే 28 to 32 below మనకి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అయితే వస్తుంది, బ్యాక్ పార్ట్ వచ్చేసి 0.75 అయితే వస్తుందండి. అలాగే 32 నుంచి 40 బిలో ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి 0.75 అంటే పావు తక్కువ 1 ఇంచ్ అండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి 1 ఇంచ్ అయితే పెట్టుకోవాలి అండి. 32 నుంచి 40 సైజ్ బిలో ఉన్న వాళ్ళకి 1 ఇంచ్ అయితే పెట్టుకోవాలన్నమాట. అంతేగాని చాలామంది ఏం చేస్తారంటే కామన్గా అందరికీ 1 1 ఇంచ్ అన్నది పెట్టుకుంటూ అయితే వెళ్ళిపోతారు అండి. 40 ప్లస్ వాళ్ళకి వచ్చేసి front part 1 inch, back part వచ్చేసి 1.25 అయితే మాత్రం వస్తుందండి. ఈ విధంగా వచ్చేసి ఏదైతే క్రాస్ మార్క్ ఉంటుందో క్రాస్ మార్క్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసి మనం మార్కింగ్ చేసుకుంటూ అయితే వెళ్ళాలి అండి. అందరికీ 1 ఇంచ్ కానీ పెట్టుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు ఉగ్గులు అయితే మాత్రం వచ్చేస్తే ఏదైతే కరువు ఉంటుందో ఈ యొక్క కరువు అన్న పర్ఫెక్ట్గా తీయకపోయినా సరే మనకి ముడతలు ఉగ్గులు అయితే మాత్రం వచ్చేస్తాయి అండి. అలాగే ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఏదైతే ఫ్రంట్ పార్ట్ ఉంటుందో ఫ్రంట్ పార్ట్లో మనం ఒక పావు ఇంచ్ అయితే ఇన్సైడ్ అయితే మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా వచ్చేసి లైన్ అయితే కలుపుకొని ఏదైతే ఈ సెంటర్లో అనేది ఒక మార్కింగ్ చేసుకొని, అంటే ఏదైతే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత లెంత్ ఉంది చూసుకొని దానికి సెంటర్లో అనేది ఒక పాయింట్ పెట్టుకొని అక్కడి నుంచి అయితే మాత్రం మన ఫ్రంట్ పార్ట్కి అయితే ఈ విధంగా అయితే కర్వ్ అయితే మాత్రం ఇచ్చుకోవాలి అండి. ఏదైతే ఫ్రంట్ పార్ట్ ఉంటుందో ఫ్రంట్ పార్ట్కి ఇన్సైడ్ ఒక 1/4 ఇంచ్ అన్నది మనం ఇచ్చుకోవడం వల్ల కూడా మనకి ముడతలు ఉగ్గులు రాకుండా అయితే ఉంటుందండి. బిగినర్స్ అందరికీ కూడా ఈ యొక్క వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. మీలో ఎవరికైనా సరే టైలరింగ్ నేర్చుకున్నా సరే, fashion designing నేర్చుకున్నా సరే వాళ్ళకి ఈ యొక్క వీడియో అయితే మాత్రం షేర్ చేయండి. I hope ఈ యొక్క వీడియో కానీ మీకు అర్థమైతే ప్లీజ్ ఒక లైక్ అయితే మాత్రం ఇచ్చేసేయండి. మీలో ఎవరికైనా సరే fashion designing అండ్ స్టిచ్చింగ్ అని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.